అందరికీ నమస్కారం. బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బిసి జనార్దన్ రెడ్డి తన బాధ్యతల నిర్వహణలో ఓవైపు శాసనసభ్యునిగా, ఓవైపు రాష్ట్ర మంత్రిగా, అది కీలకమైన ఆర్అండ్బి శాఖ మంత్రిగా రెండు బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్ణీత సమయంలోనే పనులు చేపట్టడంలో ఒకంత దూకుడుగానే వెళుతున్నారన్న అభిప్రాయం ప్రజల్లో వెల్లడవుతా ఉంది. ఓవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టిన విషయం తెలిసిందే. సహజంగా ఈ పని సంక్రాంతికే అనుకున్నారు. అయితే ఆ మధ్య ఓ పాత్రికేయుల సమావేశంలో బీసీ జనార్దన్ రెడ్డి గారే చెప్పినట్టు వర్షాల వల్ల కొంత ఆలస్యమైంది. జనవరి నెలాఖరుకంతా రాష్ట్రాన్ని గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో లక్ష్య సాధన దిశగా ముందుకెళ్తున్నారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపుగా ఏడు నెలలు కాలం అనుకుంటే ఇంత షార్ట్ పీరియడ్లో కూడా ఆయన రాష్ట్ర స్థాయిలో మంత్రిగా తన బాధ్యతలను పటిష్టంగా నిర్వహిస్తూనే అంత బిజీగా ఉన్నా కూడా బనగానపల్లెకు వచ్చినప్పుడు, క్షేత్రస్థాయిలో సమస్యలు తన దృష్టికి వచ్చినప్పుడు వెంటనే సంబంధిత అధికారులతో ఆ సమస్య ఉన్న చోటికి వెళ్ళడం, ఆ సమస్య యొక్క పరి దాన్ని అధికారుల దృష్టికి తీసుకుపోవడం, ఆ పరిష్కారానికి చేపట్టిన చేపట్టడానికి అవసరమైన ప్లానింగు, నిధుల మంజూరు, వరుస వెంబడి ప్రాధాన్యత ఇస్తూ సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్తున్న విషయం తెలిసిందే. ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు బనగానపల్లిలో పాత బస్టాండుకు సమీపంలో వంతెన మనం చూస్తే చాలా అవస్థలుగా ఉండేది ఎన్నికలకు ముందు. దానికి కూడా యుద్ధ ప్రాతిపదికన సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవడం, సమస్యను తొలగించడం, సమస్యకు కళ్ళెం వేయడం జరిగిపోయింది. అలాగే పాత బస్టాండ్ సమీపంలోనున్న జురేరు వంతెన కూడా పూర్తిగా గుర్రపు డెక్కలు, చెత్త చెదారంతో నిండుకుపోయిన విషయం తెలిసిందే. దాన్ని కూడా సమస్యకు పరిష్కారానికై క్షేత్రస్థాయిలో క్రియాశీలక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అలాగే కర్నూలుకు పెట్రోల్ బంక్ సెంటర్ నుంచి కర్నూలుకు వెళ్లే రహదారిలో కూడా రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో నిర్మాణాత్మక చర్యలకు ప్రాధాన్యం ఇచ్చారు. ఇటీవలే బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని కూడా క్షేత్రస్థాయిలో వెళ్లి తనిఖీ నిర్వహించడం, రోగులకు అందుతున్న సేవలు తదితర వాటిని గురించి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. అలాగే పట్టణంలో ఆస్థానం సమీపంలో ఉన్న రహదారి చాలా సంవత్సరాలుగా సమస్య ఉండేది. దానికి కూడా వెంటనే సందర్శించడం, సందర్శించి అధికారులకు దాని మరమ్మతుకు అవసరమైన చర్యలకు ఆదేశాలు ఇవ్వడం, ప్రస్తుతం అవి కూడా యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడుతున్నారు.
ఇటీవలే ఇక పట్టణంలో పూర్తి స్థాయిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్యక్రమానికి కూడా ఆయన అడుగులు వేసిన విషయం తెలిసిందే. అలాగే పాత బస్టాండు సమీపంలో షాదిఖానా కూడా గతంలో తాను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అడుగులు వేసిన షాదిఖానా ఆగిపోయిన విషయం నేపథ్యంలో తిరిగి దాన్ని పునర్నిర్మాణ పనులకు కూడా నిధులు కేటాయించి ఇటీవలే ప్రారంభ ప్రారంభానికి సంబంధించి పూర్తి చేయడానికి అవసరమైన కార్యక్రమానికి కూడా ఆయన భూమి పూజ సంబంధిత కార్యక్రమానికి ప్రారంభించడం జరిగింది.
దీనికి తీసేసుకోండి. సర్వేర్ రమ్మ ఇట్రండి. భాష పైకి ముందు నాకు బౌండరీలు పెట్టేసి ఫ్లాగ్ మార్క్ చేయండి. సాయంకాలం లోపల ఫ్లాగ్ మార్చ్ అయిపోవాలా. ఎంక్రోచ్మెంట్ ఎక్కడైనా ఉంటే కూడా ఫ్లాగ్ మార్చ్ పెట్టేసి దాని మీద ఎంక్రోచ్మెంట్ ఏముంది చుట్టూ మీరు అది
పట్టణంలో ఆయన ఇంకా అధికారం దాదాపుగా నాలుగున్నర సంవత్సరం అనుకుంటే చాలా భారీ ఎత్తునే సమయం ఉంది. అయినా కూడా సమయం ఉంది కదా అన్న కోణంలో కాకుండా క్షేత్రస్థాయిలో ప్రాధాన్యమైన ప్రతి పనిని కూడా వెంట వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేస్తూ బీసీ జనార్దన్ రెడ్డి ఒక రకంగా అభివృద్ధి పనుల కొరకై దూసుకు వెళ్తున్నారనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఆయన స్థానిక కార్యాలయంలో బనగానపల్లికి వచ్చినప్పుడు స్థానిక కార్యాలయంలో ప్రజలు తనను వ్యక్తిగతంగా కలుసుకోవడానికి అవకాశం ఇవ్వటం, వారి వ్యక్తిగత పనులకు కూడా వారి వ్యక్తిగత సమస్యలు కూడా తన దృష్టికి వచ్చినప్పుడు వాటి పరిష్కారాన్ని కూడా వెంట వెంటనే చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు.